Hello అందరికీ, welcome back to my channel V V fun and vlogs. నేను మీ మయూరి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ విషయానికి వచ్చేస్తే, ఎవ్రీ ఇయర్ అయితే సమ్మక్కకి అయితే చేస్తూ ఉంటాం కదా. సో ఈసారి మినీ మేడారం అయితే జరుగుతుంది. మేడారం జాతర అనేది టూ ఇయర్స్కి ఒకసారి అయితే జరుగుతుంది అనమాట. సో చుట్టుపక్కల ఊర్లలో మాత్రం జాతర అన్నది సాగదు, జరగదన్నమాట. సో ఇంట్లోనే ఇలా సమ్మక్కకి అయితే పొద్దుచి బొట్లు పెట్టి దేవుడికి అయితే చేసుకుంటారు అనమాట. కొబ్బరికాయలు కొట్టి అయితే సమ్మక్కం చేస్తున్నాం ఈరోజు. సో ఈ దేవుడికి అయితే బెల్లం సాకనన్నా లేకపోతే కళ్ళైనా మొక్కి కోడిని అయితే కోస్తారనమాట. సో ఈరోజు అయితే బగారా రైస్ అండ్ చికెన్ అయితే వండాను అనమాట. లాస్ట్ టైం ఈ టైంలోనే మా పెద్దోడికి సైకిల్ అయితే తీసుకున్నాం అనమాట. ఆ వ్లాగ్ కూడా నేను మన ఛానల్లో పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. అండ్ మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం అయితే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉంటాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. దానివల్ల లేటెస్ట్ నోటిఫికేషన్స్ అయితే మీ దాకా వచ్చేస్తాయి. అండ్ ఈ వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేయండి, మీ వాల్యుబుల్ కమెంట్ అయితే కామెంట్ సెక్షన్లో యాడ్ చేసేయండి. సో మా చిన్నోడికి అయితే సైకిల్ తీసుకున్నాము. చూడండి, ఇంకా వాళ్ళ హడావిడి హడావిడి అనమాట. మా చిన్నోడైతే బాగా ఇంకా మా పెద్దోడి కంటే కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు సైకిల్ పైన. మా పెద్దోడి సైకిల్ పైన కొన్ని రోజులు అయితే తిప్పిపించామన్నమాట, అటు ఇటు. కాళ్ళు అయితే అందవు, బట్ అట్లా కొంచెం అటు ఇటు అయితే తిప్పిపించామన్నమాట. ఇంకా మా పెద్దోడు కూడా ఇప్పుడు హాలిడేస్ వస్తే ఇద్దరు సైకిల్ కంపల్సరీగా కావాలి కాబట్టి ఈ టైంలో అయితే సైకిల్ తీసుకున్నాం అనమాట. ఆబ్వియస్గా ఇద్దరు అబ్బాయిలు ఉన్న ఇంట్లో అయితే కంపల్సరీగా తెలుస్తుంది నా బాధ అన్నది. వీళ్ళిద్దరికీ సేమ్ కావాలి ఏదున్నా కూడా. అండ్ మా చిన్నోడైతే చాలా అల్లరి చేస్తాడనమాట. చూడండి, అన్నయ్య చదువుకుంటుంటే కూడా చదవనివ్వడు, ఎలా సతాయిస్తున్నాడో చూడండి.
Food. Food. I car. Car. Transport.
చదువు చదువు అన్న చదివిస్తాను.
Bike. Cycle. Cycle. Bicycle. Bicycle. Aeroplane. Helicopter. Tractor. అయ్యో, ట్రాక్టర్ కాదు, ట్రాక్టర్.
ఆటో.
ఆటో కాదు, ఆటో కాదు.
ఏంటిది మరి? చూపి. బస్సా?
బస్సు కాదు, lorry. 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 Ship. Train. Car. Car.
మూత తీపోయాయి.
You green. B.
చదువు, అన్న చదివిస్తున్నా చదువు. వర్షు ఏయ్
Mountains. Mountains.
Mouse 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 C C P C P U.
చదువుకొని అన్నను నువ్వు వేరే బుక్ తెచ్చుకోపో,
Cat.
వేరే బుక్ తెచ్చుకో. యాపిల్ బుక్ ఈ నాన్న తమ్మునికి. యాప్ చిన్న బుక్ ఈ యాపిల్ బుక్
Apple. వాళ్ళు కింద కింద
కింద ఉండే బాక్సులు ఉంటుంది బాక్స్ లేవా?
ఉంది కింద. గిన్
ఎవరు పిచ్చి? నువ్వే, నువ్వే పిచ్చి.
గీ బోత్ బోత్ అది both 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 Ben brain plane
చదువు అన్న చదువుతున్నా చదువు
wrong అయితే ఇక్కడ వరకు
Good boy, good boy Sonu, good boy. Varshu,
bad boy.
Varshu bad బాయా?
కాదు. వాడు చెప్తాడు హంటీ టంటీ చెప్పు, హంటికి చెప్తాడు.
అంతే తమ్ముడు.
మెల్లగా చెప్పురా.
చూసారు కదా ఎలా అల్లరి చేస్తున్నాడో. చదువుకునే చదువుకునేవాడు మా పెద్దోడిని అయితే. ఇంకా సైకిల్ అయితే వచ్చేసింది అనమాట. ఒకసారి ట్రయల్ వేయడానికి అయితే వెళ్ళారు ఇద్దరు. అన్నయ్యే కంపల్సరీగా అన్నయ్య రావాలని అయితే ఏడిశాడనమాట. సో దానికోసమని మా సోను అయితే తీసుకెళ్ళాడు. చూస్తున్నారు కదా సైకిల్ అయితే ఎలా తొక్కుతున్నాడో. ఇదే ఫస్ట్ టైం అయినా కూడా మంచిగా అయితే సైకిల్ అయితే నడిపిస్తున్నాడు అనమాట. ఇంకా మా పెద్దోడు కొంచెం సపోర్టివ్గా అయితే పక్కకున్నాడు అనమాట. చూస్తున్నారు కదా. సో పిల్లలకి ఏదైనా కొత్త వస్తువు వస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. చిన్నప్పుడు మనం కూడా అంతే అయ్యి ఉంటాం కదా. ఏదన్నా చిన్న వస్తువైనా సరే దాన్ని చూస్తూ జాగ్రత్తగా పెట్టుకుంటూ ఉంటాం కదా. సో ఇంకా పిల్లలకైతే సైకిల్ అయితే ఇద్దరికి వచ్చింది. ఇంకా ఎండాకాలం ఫుల్ ఇంకా ఇదే పని వీళ్ళకి. సో ఇదండి మన వ్లాగ్. ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చేయకుండా అయితే చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరొక మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. Till then take care, have a nice day, keep smiling. Last వరకు చూసిన ప్రతి ఒక్కరికి అయితే thank you so much అండి. బాయ్ బాయ్.